Hello friends, welcome to Indu's Creative Corner. ఈ వీడియోలో శారీకి పళ్ళులో కుచ్చులు ఎలా వేసుకోవాలో చూద్దామండి. శారీ అంతా పింక్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో వచ్చింది. దీనికి మ్యాచింగ్గా నేను కుచ్చులన్నీ ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ కుచ్చులు ఎలా వేసుకోవాలో అందరికీ తెలిసిన విషయమే కదా. ఈ ఈ డిజైన్కి నేను ఏమేమి మెటీరియల్స్ యూస్ చేశానో అన్నీ స్క్రీన్ మీద టెక్స్ట్ చేశాను, చూడండి. Next marker pencil scale help తీసుకొని వన్ ఇంచ్ గ్యాప్తో మార్కింగ్ చేసుకున్నానండి. ఇక కుచ్చులన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఆల్టర్నేట్ గ్యాప్ ఇస్తూ ఒక కలర్ తర్వాత ఇంకో కలర్ వేసుకుంటూ వచ్చాను. ఈ కుచ్చులు ఎలా వేసానో వీడియోలో చూడండి. First normal thread, pink thread తీసుకొని దానికి కుచ్చులు అటాచ్ చేసుకుంటూ పళ్ళుకి అటాచ్ చేస్తూ గోల్డ్ బీడ్ పైన స్టిచ్ చేశాను. టూ త్రీ టైమ్స్ అట్లా రన్నింగ్ చేస్తూ గోల్డ్ బీడ్ అటాచ్ చేశాను. ముందుగా టాజిల్స్ అన్నీ వేసి ఉంచేసానండి. లాస్ట్ది చూపించడానికి మీకోసం ఇట్లా చూపిస్తున్నాను. చాలా ఈజీగా వేసేసుకోవచ్చండి టాజిల్స్ అన్నీ రెడీగా పెట్టుకుంటే మనం. అంతే, టాజిల్ వేయడం అయిపోయింది. వెనకకి తిప్పి మనం ముడి వేసుకోవాలి. నెక్స్ట్ ఈ మధ్య మధ్యలో గ్యాప్స్ వదిలి ఉంచాం కదా, ఆ గ్యాప్స్ మధ్యలో diamond rings, gold beads, glass bead, ఇట్లా బీడ్స్ మిగిలిన బీడ్స్ యూస్ చేసి ఒక హ్యాంగింగ్లా తయారు చేస్తాను. చిన్న హ్యాంగ్ హ్యాంగింగ్ వచ్చేలా తయారు చేస్తాను. దీనికి త్రీ గోల్డ్ బీడ్స్ ఒక డైమండ్ రింగ్ తీసుకొని యూస్ చేశాను. చూడండి, ఫస్ట్ ఒక గోల్డ్ బీడ్ మధ్యలో డైమండ్ రింగ్కి మధ్యలో మళ్ళీ ఒక గోల్డ్ బీడ్, కింద ఇంకో గోల్డ్ బీడ్, ఆ తర్వాత గ్లాస్ బీడ్, ఇవన్నీ దారంలోకి ఎక్కించుకున్నాను. ఇక్కడ నేను గోల్డ్ థ్రెడ్ యూస్ చేశానండి, నార్మల్ థ్రెడ్ యూస్ చేయలేదు. జరీ థ్రెడ్ గోల్డ్ది ఉంటుంది కదా, అది యూస్ చేశాను. కింద గ్లాస్ బీడ్ వదిలేసి మిగిలిన బీడ్ బీడ్స్లోంచి దారం అట్లా పాస్ చేసుకుంటే పైకి తీసుకొచ్చి వెనక్కి తిప్పి ముడి వేసేయాలి. అంతే, మధ్యలో చిన్న హ్యాంగింగ్ రెడీ అయిపోయింది.
ఈ రకంగా ఇంకా మొత్తం మధ్య మధ్యలో గ్యాప్స్ అన్నీ ఫిల్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. అంతేనండి, సింపుల్గా టూ హండ్రెడ్ రూ టూ హండ్రెడ్ రూపీస్లో శారీ కుచ్చులు రెడీ చేసేసుకోవచ్చు మనం. ఇంకా కంటిన్యూషన్ కూడా చూపించాను చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే కింద కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. నావి ఇంకా work videos, hand embroidery videos ఇంకా ఉన్నాయండి. దయచేసి నా ఛానల్కి వెళ్ళి నా ఛానల్ విజిట్ చేసి ఒకసారి మిగిలిన వీడియోస్ కూడా చూడండి. అంతేనండి, కంప్లీట్ అయిపోయింది డిజైన్. శారీ పళ్ళు కుచ్చులతో రెడీ అయిపోయింది అందంగా. Thank you for watching. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you for watching.
Subscribe to my channel and hit the bell icon so you never miss any video from my channel.